నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కు పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 కోసం ప్రభుత్వం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనుంది. మేధావులు, పరిశ్రమల ప్రముఖుల సభ్యులుగా ఈ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనున్నారు. ఈ టాస్క్ ఫోర్స్ కి Tata Sons chairman Natarajan Chandrasekhar co chairman గా ఉంటారు. శుక్రవారం Tata Sons chairman Natarajan Chandrasekaran AP CM Nara Chandrababu నాయుడుతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 రూపకల్పన అంశాలపై సమావేశంలో చర్చించడం జరిగింది. అనంతరం సిపిఐ ప్రతినిధుల బృందం కూడా చంద్రబాబుతో భేటీ అయ్యారు. AP ప్రభుత్వం త్వరలోనే నూతన పారిశ్రామిక విధానం తీసుకుని రానుంది. ఈ విధానం గురించి చంద్రబాబు సిపిఐ ప్రతినిధులతో చర్చించారు. ఇక అమరావతిలో సిపిఐ భాగస్వామ్యంతో state of centre for global leadership సంస్థ ఏర్పాటుకి నిర్ణయం తీసుకున్నారు. విశాఖ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, AP మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఎన్నికల సంఘం అధికారిక ప్రకటన చేసింది. బొత్స సత్యనారాయణ ఎన్నిక ప్రకటన తర్వాత విశాఖ కలెక్టరేట్ దగ్గర సందడి వాతావరణం నెలకొంది. జాయింట్ కలెక్టర్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత బొత్స మీడియాతో మాట్లాడారు. బీఫామ్ ఇచ్చిన పోటీకి ప్రోత్సహించిన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, సహకరించిన జిల్లా నేతలకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీధరన్న, కొద్దిగా
కొద్దిగా ఇంకొద్దిగా అటు రాజు కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగచ్చు
మీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి. మీకు కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు మనకి.
సార్, కొద్దిగా అనుకున్నాను సార్, కొద్దిగా అనుకున్నాను
మీ సర్టిఫికేట్ తర్వాత
సార్, ఇటు సార్. Thank you.
16/8/24. Thank you. We get next meeting. Next official meeting.
We both can attend all the meetings.
పేద ప్రజలకు ఉపయోగపడే అన్న క్యాంటీన్లను స్వచ్ఛందంగా దాతలు ముందుకొచ్చి ప్రోత్సహించాలని మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వర విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నాయకులు ప్రజలకి అల్పాహారం వడ్డించారు. కూటమి నాయకులు అన్న క్యాంటీన్లో అల్పాహారాన్ని రుచి చూశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Balasubrahmanyam, Janasena party incharge Booragada Srikanth, municipal మాజీ చైర్మన్ శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు అంగడాల సతీష్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ ఏదైతే అన్న క్యాంటీన్ గతంలో ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనం అందరం చూసాం. ఈరోజు పునఃప్రారంభం చేసుకోవటం, పేదవాడికి పట్టిన అన్నం పెట్టే సంతోషం. మళ్ళీ ఏదైతే అన్న క్యాంటీన్ గతంలో ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనం అందరం చూసాం. ఈరోజు పునఃప్రారంభం చేసుకోవటం, పేదవాడికి పట్టిన అన్నం పెట్టే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా పేద వర్గాలకి, మధ్య కుటుంబాలకి ఇది అందుబాటులో ఉండే కార్యక్రమం ఇది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ధ్వంసం చేశాడో, కొడాలి నాని ఏ విధంగా పనిచేశాడో మనం చూసాం. ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చి ఏదొస్తే అది మాట్లాడతాం, గౌరవం లేకుండా ఏకవచనంతో అనేక ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవాళ వాళ్ళందరూ కూడా ఇది సరైన గుణపాఠంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఏదైతే అన్న క్యాంటీన్ ఉందో మూడోది కూడా బాబు గారు అడిగాం, మూడో క్యాంటీన్ కూడా అది అన్ఫినిష్ ఉంది, అది కూడా కంప్లీట్ చేయమని ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఆయన కూడా మాటిచ్చారు. ఈ మూడు ప్రాంతాల్లో పేదలకి అందుబాటులో ఉండే విధంగా కార్యక్రమం చేయబోతున్నాం. Thank you.
ఈరోజు పేదలకి పట్టెడు అన్నం పెట్టాలని అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయంతో అయితే పార్టీని స్థాపించాడో ఆ ఆశయాన్ని కొనసాగించే విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేదవాడికి 5 రూపాయలకే టిఫిన్ భోజనం పెట్టే పరిస్థితి ఉంటే చూడలేక కళ్ళు కుట్టి పేదలు ఎందుకు బాగుండాలని చెప్పి ధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. మరి
గత ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ ని విధ్వంసం చేసి పేద ప్రజలకు అందాల్సిన ఇటువంటి కార్యక్రమాన్ని రద్దు చేయడం చాలా బాధాకరం. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే 100 రోజుల్లోపు ఇటువంటి అన్ని కూడా పునరుద్ధరించడం, అలాగే నిన్న gudivadaలో ప్రారంభించడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి పేద ప్రజలందరికీ కూడా చాలా రుచిగా శుచిగా అన్ని కూడా బాగున్నాయి ఈ రోజున ఇక్కడ క్యాంటీన్ లో. కాబట్టి పేద ప్రజలందరూ కూడా ఇటువంటి ఆ కార్యక్రమాన్ని వినియోగించుకుని వారి ఆకలిని తీర్చుకోవాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాన్ని రూపొందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండవ అన్నా క్యాంటీన్ BC నాయకులు, సీనియర్ నాయకులు కొనకళ్ళ జగన్నాథరావు బుల్లయ్య గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరపడం చాలా ఆనందం. నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో పేదవారికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయటం చాలా చైర్మన్ ఎలవర్ శ్రీను గారు ఇంకా నాయకులందరూ కూడా వచ్చి ఈ అన్నా క్యాంటీన్ బుల్లయ్య గారి చేతుల మీదుగా ఓపెన్ చేయటం బీసీ నాయకుడి చేతుల మీదుగా చాలా సంతోషం. గతంలో 2 రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు బియ్యం తెలంగాణకు కానీ ఆంధ్రాకి కానీ ఆ రోజున మరి 2 రూపాయలకే కేజీ బియ్యం తీసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావుది. ఆ స్కీమ్ ని ఇవాళ వరకు కూడా మోడీ గారు రూపాయి చేసి రూపాయి బియ్యం అవటం జరుగుతా ఉంది. ఇలాంటి పేదవారికి చేసే అన్నా క్యాంటీన్ ని నిర్వీర్యం చేసి గత 5 సంవత్సరాలుగా పేద బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా తొంగలో తొక్కి రాజకీయ నాయకులు.
ఆంధ్రుల ఆత్మీయుడు, అనర్థుల ఆపన్నుడు నందమూరి తారక రామారావు స్ఫూర్తితో Krishna జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణం అన్నా క్యాంటీన్ శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ మరియు ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ Krishna జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్ ఈ రోజు పెడన పట్టణంలో బస్టాండ్ దగ్గర అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎంపీ బాలశౌరి, కాగిత కృష్ణ ప్రసాద్, తెలుగుదేశం మరియు మాజీ పార్లమెంటు కొనకళ్ళ నారాయణ పాల్గొన్నారు.
డోరే అంజీ, డోరే అంజీ, తెలియదు తెలియదు తెలియదు.
పేదవాడికి కడుపు నిండేటువంటి కార్యక్రమం, కడుపు నింపేటువంటి కార్యక్రమం అన్న క్యాంటీన్ సేవలు అందిస్తా ఉంది. 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, 5 రూపాయలకే లంచ్ కానివ్వండి, అంటే మధ్యాహ్న భోజనం కానివ్వండి, 5 రూపాయలకే రాత్రిపూట భోజనం కానీ పేదవాడికి కడుపు నింపేటువంటి కార్యక్రమం. మనం చాలా మంది భవన కార్మికుల్ని, ఆటో డ్రైవర్స్ని, రిక్షా డ్రైవర్ని, ఎంతో మంది పనిచేసుకున్నటువంటి వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది పని టైంలో. అన్నా క్యాంటీన్ అనేది బ్రహ్మాండంగా వాళ్ళకు ఉపయోగపడేటువంటి క్యాంటీన్. దాన్ని ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, లేదా సాయంత్రం పూట డిన్నర్ కానీ 75 రూపాయల నుంచి 100 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆ ఖర్చుని ప్రభుత్వమే భరాయిస్తూ కొంత డొనేషన్స్ తీసుకొని 5 రూపాయలకే పేద ప్రజలకి అన్నం పెట్టేటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చంద్రబాబు నాయుడు గారు gudivadaలో ప్రారంభించారు. చాలా సంతోషం. ప్రతి చోట కూడా నియోజకవర్గంలో 2-3 చోట్ల ఈ క్యాంటీన్ని త్వరలోనే ఓపెన్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే నేను ఉయ్యూరులో కూడా ఒకటి ఓపెన్ లో పాల్గొని వచ్చాను. తర్వాత ఇక్కడ, అలాగే ఇప్పుడు మళ్ళీ మచిలీపట్నం కూడా వెళ్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అవకాశం ఉందో వాటన్నిటికి కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో 3 నుంచి 4 చోట్ల దాదాపు మరి ఓపెన్ చేస్తా ఉన్నారు. నిన్న ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు కూడా మీరందరూ చేతనైనంత వరకు దానికి విరాళాలు కూడా డైరెక్ట్ గా ఆన్లైన్ లో చెల్లించేటువంటి మార్గం కూడా చెప్పారు. ఇచ్చి పేదవాళ్ళకి కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. అదే రకంగా పెడన నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేక దృష్టితోటి డెవలప్ చేద్దాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.